ఈ సమాజంలో మగాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందంటే, పుట్టగానే ఒక జీవితం ఉంటుంది, పాతికేళ్ళు వచ్చాక ఇంకోలా ఉంటుంది. అప్పటి వరకు తనను చూసుకున్న వాళ్ళంతా రేపటి నుంచి తను చూసుకుంటాడన్న నమ్మకంతో ఉంటారు. ఈ లోపల పెళ్ళి, పిల్లలు, అదనపు బాధ్యత వచ్చి మీద పడుతుంది. దేవుడు మంచిగా చూసి మంచి ఉద్యోగం, మంచి జీతం వస్తూ ఉంటే కొంతమంది మగాళ్ళ లైఫ్ బాగానే ఉంటుంది. అదే జీతం లేక, ఉద్యోగం లేక, ఇంట్లో వాళ్ళని పోషించలేక ఒక మగాడు పడే బాధ ఎలా ఉంటుందంటే, ఎవరికీ చెప్పుకోలేడు, అందరి ముందు ఏడవలేడు, కన్నీళ్ళను దిగమింగుకుంటూ తనను నమ్ముకొని వచ్చిన భార్యని, తన తన కోసం పుట్టిన పిల్లల్ని ఎలా పోషించాలో తెలియక, తల్లిదండ్రులు తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఎలా నిలబెట్టుకోవాలో తెలియక పట్టపగలే చుక్కలు చూస్తూ ఉంటాడు. దానికి తోడు చుట్టూ ఉన్న సమాజం వేలెత్తి చూపిస్తూ జీవితంలో నువ్వు ఫెయిల్ అయ్యావు అని చెప్పి అనుక్షణం గుర్తు చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ పరిస్థితి అందరి ముందు ఏడవలేరు, కానీ చిన్న చిరునవ్వును ముఖం మీద చూపిస్తూ అలా సాగిపోతూ ఉంటారు. అలాంటి మగాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.